Hello everyone, నేను doctor Lakshman, andrologist and surgeon. పిల్లల ముందు పేరెంట్స్ ఎప్పుడైనా తల్లిదండ్రులు సెక్స్ చేయడం కానీ, లేకపోతే ఇంటిమేట్గా ఉండడం కానీ, రొమాన్స్ అనేది చేయొచ్చా చేయకూడదా? ఇది ఒక డిఫికల్ట్ క్వశ్చన్ టు ఆన్సర్. ఎందుకంటే పిల్లల ముందు సెక్స్ అనేది రకరకాల ఏజ్లో వాళ్ళ యొక్క మెంటల్ ఎబిలిటీస్ బట్టి, వాళ్ళ యొక్క ఆలోచన శక్తిని బట్టి ఇది మనకు డిపెండ్ అపాన్ అయి ఉంటుంది. యూజువల్గా మూడేళ్ల వయస్సు నుంచి ఉన్నప్పుడు పిల్లలు అనేది ఎక్కువసేపుగా నిద్రపోతూ ఉంటారు. దాన్ని బట్టి కొంతమంది చిన్న ఇల్లు ఉంటాయి, కొంతమందికి సెపరేట్ రూమ్స్ ఉంటాయి. సో ఇలాంటి టైంలో సెక్స్ అనేది చేసినప్పుడు పిల్లలకు ఎటువంటి ఎఫెక్టు, ఎటువంటి వాళ్ళపైన ఒక ప్రభావితం అనేది ఎటువంటి ఏర్పడదు. ఎందుకంటే మూడేళ్ల పిల్లలకి ఇవన్నీ తెలియదు కాబట్టి. కాకపోతే కొంతమందిలో చాలా అగ్రెసివ్గా, చాలా వికృతంగా చేసేటువంటి సెక్స్లో వాళ్ళ తల్లిని ఏమైనా తండ్రి ఏదో చేస్తున్నాడు అనేటువంటి ఒక భయాందోళనకు గురి చిన్న పిల్లలపైన ఆ ప్రభావం అనేది పడేది ఉంటుంది ఉంటుంది. సో దీనికోసం ప్రైవేట్గా సెక్స్ అనేది ఎక్కువగా డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ చేసేటప్పుడు పిల్లల నుంచి దూరంగా వెళ్ళి చేసేయడము అనేది చాలా బెటర్. ఇంకొకటి ఏంటంటే ఈ ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు ఉన్న పిల్లల్లో వాళ్ళకి జెనిటల్ ఆర్గన్స్ అంటే ఏంటో తెలుస్తాయి, మర్మాంగాల గురించి తెలుస్తుంది, కానీ ఆడా మగ మధ్య తేడా తెలుస్తుంది. కానీ ఈ పార్న్ అనేది ఎక్కువగా వాళ్ళకి అవైలబిలిటీ ఉండదు. వాళ్ళకి ఎటువంటి ప్రభావితం అనేది అప్పటికి ఇంటర్నెట్ అవన్నీ ఉండవు కాబట్టి వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళ ముందు పేరెంట్స్ ఎప్పుడు కూడా అఫెక్షనేట్గా ఉండడము, సెక్స్ కన్నా ఎక్కువగా అఫెక్షనేట్గా ఉండడము, అంటే ఒక భరోసా ఇవ్వడము, హగ్స్ అనేవి ఇవ్వడము, చిన్నగా నుదుటి పైన ముద్దులు పెట్టడము, ఇవన్నిటి వరకు ఆ పిల్లలు అనేది వాళ్ళ యొక్క పేరెంట్స్ నుంచి ఒక అఫెక్షనేట్ని కోరుకొని వాళ్ళ ఒక కంప్లీట్ ఫ్యామిలీగా డెవలప్ అయ్యేటువంటి ఒక సిచ్యువేషన్ అనేది ఉంటుంది. అదే చూసుకుంటే ఈ పదేళ్ల నుంచి అడాలసెంట్ ఏజ్ వరకు వచ్చే పిల్లలు అండ్ తల్లిదండ్రుల యొక్క సెక్స్ విషయం ఏంటి? సో ఈ ఏజ్లో పిల్లలకు పాన్ అనేది చాలా ఎక్కువగా అవైలబిలిటీ ఉంటుంది. అప్పటికే వాళ్ళకి ఈ పెరుగుతున్న ఈ కాలక్రమేణా ఈ వరల్డ్లో వాళ్ళకి కంప్లీట్ నాలెడ్జ్ అనేది ఇంటర్నెట్ నుంచి వచ్చేస్తుంది. సో అప్పుడు మాత్రం అవాయిడ్ చేసి పిల్లల ముందు అఫెక్షనేట్గా ఉండాలి, కానీ ఎప్పుడు కూడా సెక్స్ అనేది వాళ్ళకు బహిర్గతంగా చేయకూడదు. దీనివల్ల వాళ్ళకు నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేవి వస్తాయి. తల్లిదండ్రులతో సరిగ్గా మాట్లాడలేకపోవడము, ఇంకా షైనెస్, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రకాలమైన కోరికలను అనేది డెవలప్ చేసుకోవడము, వాళ్ళ యొక్క మెంటల్ ఎబిలిటీని అనేది డిఫరెంట్గా ప్రభావితం అవ్వడేది దీనిపైన చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఏజే కాకుండా ఇరవై నుంచి ముప్పై ఏళ్లలో ఉన్న పిల్లలు అండ్ తల్లిదండ్రుల సెక్స్ ఏంటి, చాలామంది ఆశ్చర్యానికి లోనవుతారు. ఎప్పుడైతే వాళ్ళ తల్లిదండ్రులు సెక్స్ చేస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు అనేవి ఇంటిమసీగా ఉన్నారు అనేటువంటి తెలిసినప్పుడు వాళ్ళు చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. కానీ వారికి ఉన్నటువంటి ఏజ్ ప్రకారము కోరికలు అనేవి అరవై నుంచి డెబ్భై ఎనభై ఏళ్ళ వరకు కూడా ఉంటుంది. సో చాలామంది ఇది ఒక నార్మల్ ఫెనామినన్గా తీసుకోవాలి. ఇది ఒక నార్మల్గా జరుగుతుంది, నార్మల్గా మా తల్లిదండ్రులు సెక్స్ అనేది చేయడం అనేది వాళ్ళ అఫెక్షనేట్కి, వాళ్ళ సెక్షువల్ హెల్త్కి అనేది ఉపయోగపడుతుంది అని ఈ యొక్క ట్వంటీ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ ఉన్న వాళ్ళు తెలుసుకోవాలి. సో వాళ్ళ నుంచి ప్రైవేట్గా వెళ్ళి ప్రైవేట్గా అనేది ఈ ఇంటిమసీ అనేది చేస్తే ఎటువంటి ప్రభావం అనేది వీళ్ళపైన ఉండదు. సో ఒక పిల్లలు పుట్టినప్పటి నుంచి ముప్పై ఐదు ఏళ్ళు వచ్చి వాళ్ళకు పెళ్ళిడు వచ్చే వరకు రకరకాల ఏజ్లో రకరకాల వాళ్ళ మెంటల్ ఎబిలిటీస్ పైన ప్రభావితం అనేది అవుతుంది. వాళ్ళ యొక్క సెక్షువల్ థాట్స్, వాళ్ళ యొక్క నాలెడ్జ్, సెక్స్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా ఆ ప్రభావితానికి మనకు ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు అఫెక్షనేట్గా ఉండడము, రొమాన్స్ ఎక్కువగా చేయడము ఇలాంటివి మనము చూసుకోకుండా మెయిన్గా చిన్న చిన్న హగ్స్, చిన్నగా ముద్దులు పెట్టడం అనేది ఓకే, కానీ ఎక్కువగా వాళ్ళ ముందు సెక్స్ అనేది అవాయిడ్ చేస్తే బెటర్. వారు పడుకున్నప్పుడు కానీ ప్రైవేట్గా వేరే రూమ్కి వెళ్ళి కానీ ఇలాంటి యాక్టివిటీస్ చేస్తే పిల్లల ముందు ఎటువంటి ప్రభావం పడదు, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కూడా బాగుంటుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.